హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకి శుభవార్త. ఇక కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల రూపాయలు, దాంతోపాటుగా డిఏ పెంపుపై కేంద్ర మంత్రి క్లారిటీ. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్ల పెంపుదలపై E P F ninety five E P F O ninety five ప్రతినిధుల విజ్ఞప్తి అండి. పెన్షనర్ల ప్రతినిధి బృందం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలుసుకుని పేద పెన్షనర్లు గౌరవంగా జీవించడానికి కనీసం ఏడు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్లు ఇవ్వాలని అయితే విజ్ఞప్తి చేసింది. ప్రస్తుతం ఉద్యోగుల pension scheme nineteen ninety five కింద కనీస పెన్షన్ అనేది వెయ్యి రూపాయలు మాత్రమే ఉంది. సో పెన్షనర్లకు పెన్షన్ పెంచడంతో పాటుగా డిఎన్ఎస్ అలవెన్స్ కూడా అందించాలి అని అయితే డిఎన్ఎస్ రిలీఫ్ అందించాలని కూడా వారు కోరడం జరిగిందనమాట. ఆర్థిక మంత్రితో సమావేశం ప్రతినిధి బృందం ఆర్థిక సమావేశంతో ఆర్థిక మంత్రితో సమావేశమై పెన్షనర్ల పెన్షన్ పెరుగుదలపై సో డిమాండ్లను అయితే వివరించింది. పెన్షనర్ల గౌరవప్రదమైన జీవితం కోసం కనీసం ఏడు వేల ఐదు వందలు చెల్లించమని, దాని ద్వారా డిఎన్ఎస్ అలవెన్స్ కూడా వాళ్లకు డిఎన్ఎస్ రిలీఫ్ ఇవ్వమని కోరడం అయితే జరిగిందనమాట. ఇక pension E P F O ninety four national education committee national president commander Ashok మాట్లాడుతూ, ప్రస్తుత పెన్షన్ పొందుతున్నటువంటి డెబ్బై ఎనిమిది లక్షల మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు, ప్రైవేటు సంస్థల కార్మికుల పరిస్థితిని ఆర్థిక మంత్రి వివరించామన్నారు. పెన్షనర్ల ప్రాథమిక అవసరాలను పట్టించుకోవటం అన్ కోకపోవటం అన్యాయమని, కనీస పెన్షన్ అనేది ఏడు వేల ఐదు వందలు పెన్షన్ ఇవ్వడం ఒక మానవతా దృక్పథంగా చూడాలని అయితే సూచించారు. మరి ప్రస్తుత పరిస్థితి ఈపీఎఫ్ఓ నైంటీ ఫైవ్ కింద ఉన్నటువంటి పెన్షనర్లకు కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే కనీస పెన్షన్ ఉండగా, ఇది ఆధునిక కాలానికి తగిన జీవనానికి సరిపోదని, పెన్షన్ గణనీయంగా పెంచే దిశగా ప్రభుత్వం చిత్తశుద్ధితో స్పందించాలనే అభిప్రాయాన్ని ప్రతినిధులు వ్యక్తం చేస్తున్నారు. ఇక గత ఏడెనిమిది సంవత్సరాలుగా పెన్షన్ పెంచాలనే డిమాండ్లతో పెన్షనర్లు ఆందోళన కొనసాగిస్తున్నారని పేర్కొన్నారు. ప్రధాన డిమాండ్లు ఇవి మేరకు కనీస పెన్షన్ అనేది నెలకు ఏడు వేల ఐదు వందలు పెంచడం, డిఎన్ఎస్ డిఏ చేర్చడము, పెన్షనర్ల జీవిత భాగస్వాములకు ఉచిత వైద్య సేవలు అందించడము, పెన్షనర్లకు సంబంధించి చిత్తశుద్ధి ప్రభుత్వ చిత్తశుద్ధి ప్రకటన చేయడము, ఆర్థిక శాఖ మంత్రి హామీ. ఈ మేరకు నిర్మలా సీతారామన్ గారు పెన్షనర్ల డిమాండ్లను మానవతా దృక్పథంతో పరిగణిస్తామని హామీ ఇచ్చారు. పెన్షన్ల పెంపుదలపై సానుకూల నిర్ణయం తీసుకుంటామని, ఈ ప్రతిపాదనలు రాబోయే బడ్జెట్లో చేర్చబడతాయని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. భవిష్యత్తులో చర్యలు. పెన్షనర్ల గౌరవప్రదమైన జీవితానికి అవసరమైనటువంటి డిమాండ్లను అమలు చేయడం ద్వారా వారు పొందే ప్రయోజనాలు పెరుగుతాయని ప్రతినిధి బృందం నమ్మకంతో ఉంది. పెన్షన్ పెంపుదల ప్రక్రియ ప్రభుత్వ చిత్తశుద్ధి ప్రతిబింబించాలి. ఇది దేశంలోని డెబ్బై ఎనిమిది లక్షల పెన్షనర్ల జీవితాల్లో కీలక మార్పును తీసుకురావాలని అయితే ఆశిద్దాం.